హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే మళ్ళీ మీ ముందుకు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా స్వీట్ రెసిపీ అండి. చాలా ఈజీగా ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవెన్ బ్యాచులర్స్ అయినా సరే చాలా ఈజీగా దీన్ని రకరకాలుగా చేయొచ్చండి. అది ఏంటంటే స్వీట్ అనమాట. రవ్వ లడ్డు ప్రిపేర్ చేసి చూపిస్తాను ఇవాళ అయితే నేను మీతో. ఇవాళ ఇంకా ఫెస్టివల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, ఇంకా అందరూ కూడా స్వీట్స్తో స్టార్ట్ చేస్తారు కదా మన జాన్ న్యూ ఇయర్, అలాగే సంక్రాంతి. ఇంకా అలాగే మనమైతే ఈసారి రవ్వ లడ్డు స్టార్ట్ చేస్తాము. రవ్వ లడ్డు చేసేటప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్, అలాగే నెయ్యి, అలాగే మిల్క్. మనమైతే ఫస్ట్ ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని ఆ తర్వాత ఈ జీడిపప్పులు, అలాగే బాదము, మీ ఇంట్లో ఏ నట్స్ అయితే ఉంటాయో అవన్నీ కూడా ఇట్లా చిన్న చిన్నగా క్రష్ చేసి ఇట్లా నేతిలో బాగా ఎర్రగా వేపుకోవాలి. చూడండి, నెయ్యి కూడా ఎంత ఉంటే అంత బాగుంటుంది అనమాట రవ్వ లడ్డు అయితే. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి రెసిపీస్ మనము నాన్ స్టిక్లో చేస్తే బెటర్ అండి. ఎందుకంటే అంటుకోకుండా మాడిపోకుండా ఉంటాయన్నమాట. రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్లో షుగర్ని పాకం బట్టి చేస్తారు, అలాగే షుగర్ పౌడర్ వేస్తారు, అలాగే బెల్లంతో కూడా చేస్తారండి. షుగర్ హెల్దీ కాదు అనుకునేవారు డెఫినెట్గా ఇట్లా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు నేనైతే రెండే రెండు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. అది కూడా కాజు, అలాగే ద్రాక్ష, ఎండు ద్రాక్ష అండి, జీడిపప్పు, అలాగే ఎండు ద్రాక్ష, ఈ రెండు వేసేసి మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ అవి పక్కన తీసి ప్లేట్లో ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసి, చూస్తున్నారు కదా రవ్వ అండి, కేసరి రవ్వ అని ఉంటుంది కదా, వైట్ది బొంబాయి రవ్వ అంటారు. ఈ రవ్వని మనము ఈ రవ్వ లడ్డుకైతే యూజ్ చేస్తాము. డెఫినెట్గా ఇదే యూజ్ చేయాలి, గోధుమ నూక అయితే కాదు. ఇదిగోండి ఈ సూజీ, నేనైతే ఈ బ్రాండ్ తీసుకున్నాను. మీకు ఏది నచ్చితే అదైనా తీసుకోవచ్చు. ఇక్కడ నెయ్యి వేసేసి నాన్ స్టిక్ ప్యాన్లో అలాగే ఈ కేజీ రవ్వని మనం చక్కగా దోరగా రెడిష్గా వేపుకోవాలి. వీలైనంత వరకు మాడకుండా సిమ్లో పెట్టేసి వేపుకోవాలి. ఈ రవ్వలో నుంచి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి రవ్వ. ఆ టైంలో మనం దింపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫ్రై అయినట్టే అర్థము. మంచి నెయ్యి స్మెల్ ఆ రవ్వలో వేగి ఆ నెయ్యి స్మెల్ రవ్వతో కలిపి వస్తుందన్నమాట. ఆ టైంలో మనము అంతవరకు చక్కగా సిమ్లో పెట్టేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి.
రవ్వని. చూడండి, ఇప్పుడు ఉండలుగా అనిపిస్తుంది కదా, మనం ఫ్రై చేయగా చేయగా అస్సలు ఉండదండి. చక్కగా అంతా పొడి పొడిలాడుతూ మంచి స్మెల్తో వచ్చేస్తుంది అనమాట రవ్వ. ఇట్లా కలబెడుతూనే ఉండాలి, అది కూడా సిమ్లోనే ఉండాలి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే డెఫినెట్గా subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ subscribe చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన ఛానల్లో ఇట్లా cooking, travel, temples, family fun vlogs, shopping related vlogs అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. ఇట్లా రవ్వను వేపుకుంటూ పక్కన ఒక సైడు వేడి వాటర్ అనేది నేను హీట్ చేస్తున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ని మనము వేపు పెట్టేసుకున్నాం కదా, అలాగే ఇలాచీ కూడా డెఫినెట్గా ఉండాలండి. ఏ స్వీట్లో అయినా ఇలాచీ ఉండాలి కదా. ఇంకా చూడండి, షుగర్ని ఇట్లా నేను ఒక కేజీకి హాఫ్ కేజీ షుగర్ తీసుకొని అందులో ఇలాచీ కూడా వేసి గ్రైండ్ చేసేసాను అనమాట. పౌడర్ పట్టేసాను మిక్సీ జార్లో. చూస్తే అర్థమైపోతూ ఉంటుంది మీకు షుగర్ పౌడరు. రవ్వ చూసారా ఎంత గోల్డెన్ రెడ్డిష్గా అయింది కదా. ఇప్పుడు పక్కనే వాటర్ వచ్చి మిల్క్ మిల్క్ కూడా గోరువెచ్చగా ఉండాలండి. బాయిల్ చేసి పెట్టిన మిల్క్ అనమాట. అంటే ఒక పొంగు వస్తే చాలండి, అవి గోరువెచ్చగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము మనం ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ అలాగే షుగర్ పౌడరు ఇలాచి మనం రెండు కలిపేసి మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండింటిని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనం స్వీట్ సరిపోయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. డెఫినెట్గా మీరు ఈ టైంలోనే చెక్ చేసుకోండి. స్వీట్ మరీ ఎక్కువగా తినేవారైతే ఇంకొంచెం ఎక్కువ కూడా స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకో టైప్ కూడా నెక్స్ట్ టైం చూపిస్తానండి. ఈసారి అయితే ఇలా చేశాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటుంది. ఈ టైంలోనే మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అలాగే కిస్మిస్ ఈ రెండు కూడా యాడ్ చేసేద్దాము. అలాగే నెయ్యి చూస్తున్నారు కదా, నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాము. ఇదంతా కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి చేతితోటే మనము. చూడండి, చేతితోటే ఇట్లా నీట్గా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కాచి ఉంచుకున్న పాలు, చిక్కటి పాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే నిల్వ అయితే ఎక్కువ రోజులు ఉండవు, ఒక వన్ వీక్ వరకు ఉంటాయి పాలు వేసేస్తే. అదే వేడి నీళ్ళు వేస్ట్ చేసామంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. ఈ టైంలో మనము పాలు ఇట్లా వేస్తూ తడుపుతూ చిన్న చిన్నగా లడ్డు అయితే కట్టేసుకోవాలి. చాలా ఈజీ కదండి, వెంటనే ఒక వన్ అవర్లో అయిపోతుంది అనమాట. ఒక కేజీ అయితే మనం ఫ్రై చేయడానికి టైం పడుతుంది, కానీ ఇట్లా మనం గోరువెచ్చగా ఉండాలండి లడ్డు కట్టేటప్పుడు. పాలు అయితే మరి చల్లగా కాకుండా కొంచెం వెచ్చగా ఉండేలా చూసుకొని ఇట్లా కలిపేసుకోవాలి.
ఇంతే అండి, రవ్వ లడ్డు అయితే చాలా సింపుల్ కదా, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇట్లా పాలు మనం వేడి చేసి పెట్టుకున్న పాలని ఇట్లా రవ్వలో కొంచెం కొంచెం కలుపుతూ లడ్డు కట్టేసుకోవాలి మనము. మీరు కూడా ఎలాంటి స్వీట్స్ చేసుకుంటారు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే అరిసెలు ఇట్లాంటివి చేస్తామండి సంక్రాంతి హాలిడేస్లో. చూద్దాము నేను ఏమేమి చేస్తాను, ఎక్కడికి వెళ్తాము అనేది కూడా నేను మీతో మన వ్లాగ్స్లో షేర్ చేస్తాను. మీరు కూడా ఎక్కడెక్కడ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు సంక్రాంతి టైంలో, అది కూడా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మేమైతే లడ్డు చేయడం అయితే స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా, మరీ పెద్దగా వద్దు, ఒకసారి తినడానికి సరిపోయేలా ఉంటే చాలు అనేసి కొంచెం పక్కన వేసారనమాట. మీడియం సైజు లడ్డూలు అయితే బాగుంటాయి అని అయితే అనుకున్నాను. ఇట్లా ఒక్కొక్కటిగా చేస్తున్నాము. నేను పక్కన అక్క హెల్ప్ కూడా తీసుకున్నానులేండి, ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇట్లా కలిసి చేస్తే బాగా మాట్లాడుకుంటూ చేస్తే అసలు చేసినట్టుగా కూడా అనిపించదు కదా. స్వీట్ కూడా ఈ టైంలోనే మనము టెస్ట్ చేసుకోవాలి. నేనైతే ఒక వన్ కేజీకి హాఫ్ కేజీ షుగర్ అనేది యాడ్ చేశానండి, సరిపోతుంది. మేము స్వీట్ మరీ ఎక్కువగాను తినము, అలాగని తక్కువగాను తినము, మీడియంగా తింటాము. సో మీరు కూడా అలానే తినే వాళ్ళైతే హాఫ్ కేజీ షుగర్ అనేది సరిపోతుంది. ఇట్లా చక్కగా లడ్డూలు అనేది కట్టేసుకోవాలి మనము. ఎవరైనా సింపుల్గా స్వీట్ చేసుకోవాలి అనిపిస్తే డెఫినెట్గా ఈ రవ్వ లడ్డునైతే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లంచ్ తిన్న తర్వాత స్నాక్గా అట్లా తినాలనిపించేటప్పుడు ఇలాంటి రవ్వ లడ్డూలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే పల్లీ చెక్కలు, అలాగే నువ్వులుండలు ఇలాంటివి స్నాక్స్గా మనం పెట్టుకుంటే చాలా హెల్త్ కూడా మంచిది కదా. మీరు కూడా ట్రై చేయండి. నేను నువ్వులుండల లడ్డు కూడా ఆల్రెడీ చేసి చూపించానండి, కావాలంటే ఒకసారి అది కూడా ట్రై చేయండి. మన ఛానల్లో అయితే ఉంది, లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఇంకా ఇట్లా లడ్డూలు అయితే కట్టేశానండి. కేజీకి చాలానే వచ్చాయి. కేజీ రవ్వ అయితే అర కేజీ షుగర్ వేసాం కదా, so one and half K G వరకు అవుతుంది అనమాట మనకి. ఇంకా అలాగే డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ డెఫినెట్గా ఉండాలండి రవ్వ లడ్డూలు, అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. ఇంకా రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ కూడా చూసాం మేము ఆల్రెడీ, స్వీట్ కూడా బాగా సరిపోయింది, చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసేటట్టుగా అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా అమ్మ అయితే ఇలా నేర్పించిందండి నాకు, సో నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. ఓకే నా ఫ్రెండ్స్, వీడియోని అయితే చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching, thanks for time, bye friends.